ఈరోజు ఈ వీడియోలో Decide అనే ఇన్సెక్టిసైడ్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ మందు ఒక ఎకరానికి ఎంత వాడాలి, మిరపలో వచ్చేటువంటి రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, నల్లికి సంబంధించినటువంటి తెగుళ్ళ నివారణకి ఈ డిసైడ్ని వాడుకోవచ్చు. అయితే దీనిని ఎంత డోసు వాడాలి, మిరపలో ఏ సమయంలో పిచికారీ చేయాలి అనే విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ అని ట్యాప్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను పంపే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా చేరుతాయి. Decide ముప్పై ఒక్క శాతం డబ్ల్యూజీ అనేది పురుగులు, త్రిప్స్ మరియు వైట్ మైటోకాండ్రియల్ శ్వాసక్రియను నిరోధించగలదు. అంతేకాకుండా పురుగు యొక్క నాడీ వ్యవస్థపై పనిచేస్తుంది. తద్వారా లక్ష్య తెగులుకు వ్యతిరేకంగా తక్షణ నాక్డౌన్ ప్రభావాన్ని మరియు దీర్ఘకాల నియంత్రణను ఇది అందిస్తుంది. ఇది రసం పీల్చే తెగుళ్లకు వ్యతిరేకంగా మంచి సమర్థతతో దీర్ఘకాల నియంత్రణకి ట్రాన్స్లామినార్ చర్యలో భాగం. బ్లూ ట్రయాంగిల్ కెమిస్ట్రీ డిసైడ్ని ఐపీఎంలో బాగా సరిపోయేలా చేస్తుంది. దీని వాడకం వల్ల క్రిమిసంహారక పిచికారీల సంఖ్యను తగ్గిస్తుంది. ఈ మందులో ఉన్న టెక్నికల్స్ అనేవి etofenprox six percent, diafenthiuron twenty five percent డబ్ల్యూజీగా ఉంటుంది. ఈ మందుని పిచికారీ చేసిన తర్వాత మొక్కలోని అన్ని భాగాలకి చొచ్చుకొని పోయి మొక్కకు ఉపయోగపడుతుంది. అయితే మొక్కని కీటకాలు తాకినా, రసం పీల్చే పురుగులు మొక్క యొక్క ఆకు నుండి రసం పీల్చినా ఆ కీటకాల యొక్క నాడీ వ్యవస్థ మీద ప్రభావం చూపి వాటిని చంపుతుంది. దీనిలో etofenprox six percent, diafenthiuron twenty five పర్సెంట్గా ఉంది. నల్ల తామర పురుగు, తెల్లదోమ మీద కూడా ఈ మందు పనిచేసి పంటను కాపాడుతుంది. దీని వాడకం విషయానికి వస్తే ఒక ఎకరానికి ఐదు వందల గ్రాముల మోతాదును నూట యాభై నుంచి నూట అరవై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. పిచికారీ చేసేటప్పుడు మొక్క మొత్తం బాగా తడిచే విధంగా పిచికారీ చేయాల్సిన అవసరం ఉంది. మార్కెట్లో ఈ మందు ఐదు వందల గ్రాములు, అదేవిధంగా ఒక కేజీ ప్యాకింగ్లో అయితే దొరుకుతుంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల వల్ల నల్లి, పురుగు, దోమ అధికమయ్యే అవకాశం ఉంది. దోమ రసం పీల్చడం వల్ల మొక్క ఆకులు ముడుచుకుపోయే అవకాశం ఉంది. ఈ Decide ఇన్సెక్టిసైడ్ అనే మందు వాడడం వల్ల రసం పీల్చే పురుగులను అయితే నివారించవచ్చు. దీనిని ఒక ఎకరానికి ఐదు వందల గ్రాముల మోతాదుతో నూట యాభై నుంచి నూట అరవై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి.
ఈ తగిన మోతాదులో పిచికారీ చేయడం వల్ల మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. రైతులు పై ముడత మీద దృష్టి ఉంచి ఫంగిసైడ్స్ మందుల్ని తక్కువగా వాడడం వల్ల మొక్కలు బాగా తెగుళ్ల బారిన పడే అవకాశం ఉంది. ఇన్సెక్టిసైడ్ మందుతో పాటు తెగుళ్ల మందుని కూడా పిచికారీ చేయాలి. అయితే ఈ ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్స్ మందులలో ఎటువంటి గ్రోత్ ప్రమోటర్స్ మందునైతే కలిపి వాడకూడదు. దీనిలో వాడాలనుకుంటే ఫంగిసైడ్స్ మందులను అయితే వాడుకోవచ్చు. ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్స్ లేదా ఇన్సెక్టిసైడ్ గ్రోత్ ప్రమోటర్ అయితే కలిపి వాడుకోవచ్చు. ఫంగిసైడ్లోకి గ్రోత్ ప్రమోటర్ని అయితే కలిపి వాడకూడదు. ఈ విషయాన్ని అందరూ రైతన్నలు గుర్తుంచుకోవాలి. రైతులు ఏ సమయంలో పిచికారీ చేసినా న్యూట్రియన్స్లోకి ఫంగిసైడ్స్ మందులు మాత్రం కలవవు. కనుక ఈ ఫంగిసైడ్ వాడేటప్పుడు న్యూట్రియన్స్ని వాడకూడదు అనేది గుర్తుంచుకోవాలి. ఈ డిసైడ్ని పిచికారీ చేసినప్పుడు మొక్కపై వాలిన పురుగులను అయితే నియంత్రిస్తుంది. అదేవిధంగా పురుగులు మొక్కను ఆహారంగా తినలేక చనిపోవడం జరుగుతుంది. దీనిని మిరపలోనే కాకుండా అన్ని రకాల పంటలపై పురుగుల నియంత్రణకు దీనిని పిచికారీ చేసుకోవచ్చు. దీనిని ముఖ్యంగా మిర్చిలో వచ్చే తామర పురుగు, తెల్లదోమ, పేనుబంకలకు ఎక్కువగా వాడుకోవచ్చు. అంతేకాకుండా మూడు గ్రాములు ఒక లీటర్ నీటితో కలిపి కూరగాయల్లో కూడా దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా తీగజాతి పంటల్లో అయితే రెండు గ్రాముల మందుని ఒక లీటర్ నీటిలో కలిపి వాడుకోవాలి. దీని ధర విషయానికి వస్తే మార్కెట్లో ఐదు వందల గ్రాములు సుమారుగా పన్నెండు వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల వరకు ఉంటుంది. ప్రాంతాల వారీగా చూస్తే ధరలో కొంత వ్యత్యాసం ఉండే అవకాశం ఉంది. ఈ పురుగు మందుల్ని సాయంకాలం సమయంలో పిచికారీ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ Decide ఇన్సెక్టిసైడ్లో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఎటోఫన్ ఫ్రాక్స్ అనేది ఆరు శాతం ఉండడం వల్ల నల్లి, తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమనైతే నియంత్రిస్తుంది. అదేవిధంగా ఇందులో డయాఫెన్ థియోరోన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూజీగా ఉంటుంది కాబట్టి ముడతని కూడా నియంత్రిస్తుంది. ఇందులో రెండు రకాల టెక్నికల్స్ ఉండడం వల్ల డ్యూయల్గా పనిచేస్తుంది. ఇది మొక్కకి పిచికారీ చేసినప్పుడు ఆకు యొక్క అడుగు భాగానికి వెళ్ళి రసం పీల్చే పురుగులను అయితే నివారిస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
क्या हाल है लाखन भैया?
ठीक है हरिया, कहाँ चल दिए सुबह सुबह?
भैया मिर्च के खेतों में कीटों से परेशान हूँ, उसी के लिए दवा छिड़कने जा रहा हूँ।
अरे वाह, चलो मैं भी वहीं जा रहा हूँ।
हरिया, अभी तक काम खत्म नहीं हुआ?
भैया, खेत में माइट्स, थ्रिप्स, व्हाइट फ्लाई सबकी समस्या है। इतने सारे कीटों की अलग अलग दवा, सही मात्रा में छिड़काव करने में समय तो लगेगा। अच्छा, आपका छिड़काव हो गया क्या?
हाँ हरिया, हो गया।
लाखन भैया, आपने सभी दवा का छिड़काव इतनी जल्दी कैसे कर दिया?
अरे हरिया, सारी दवा नहीं, एक ही दवा।
मैं समझा नहीं लाखन भैया, आपने थ्रिप्स के लिए क्या डाला है?
Decide, ये थ्रिप्स के लिए।
आपने माइट्स के लिए क्या डाला है?
Decide, ये माइट के लिए।
आपने व्हाइट फ्लाई के लिए क्या डाला है?
Decide, ये व्हाइट फ्लाई के लिए।
सबके लिए Decide. अरे वाह भैया, ये तो वन स्टॉप सॉल्यूशन है।
सभी रस चूसक कीटों के लिए वन स्टॉप सॉल्यूशन Decide, सिर्फ एक ही काफी है।
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీరు పొందగలుగుతారు.